నమస్కారం. ఈరోజు దేశంలోనే ఒక గొప్ప మహానేత జయంతి వేడుకలు గ్రామాల నుంచి మండలాలలో, జిల్లాలలో, దేశంలోనే చేసుకోవాల్సిన సందర్భం. ఆయనే mahatma jyothirao phule. ఆయన జయంతి సందర్భంగా ఆయన జీవితం, ఆయన జీవిత చరిత్ర, ఆయన చేసిన సేవలు, ఆయన ఆశయాలను స్మరించుకోవాల్సిన సందర్భం ఏర్పడని తెలియజేస్తా ఉన్నాను. ఒక సామాన్య కుటుంబంలో జన్మించిన పూలే గారు అసమానలతో నిండిన సమాజంలో సమానత్వం కోసం అలుపెరగని పోరాటం చేసిన ఒక గొప్ప మహనీయుడు పూలే గారు. సామాజిక విప్లవకారుడు mahatma jyothirao phule, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి పూలే గారు. విద్య ద్వారానే సమాజంలో అన్నీ సాధించవచ్చని బలంగా నమ్మిన ఒక తత్వవేత్త పూలే గారు. ఈరోజు విద్య లేని సమాజం చీకటితో నిండిన గదిలా అని ప్రగాఢంగా నమ్మిన ఆయన విద్యను సమాజంలోని చీకటిని తొలగించే ఓ దీపంగా, ఓ ఆయుధంగా భావించారు. స్త్రీలు చదువుకోవడం అసాధ్యమని చెప్పిన ఆ రోజుల్లో ఆనాడు ఆ అసాధ్యాన్ని సుసాధ్యం చేసిన ఒక గొప్ప విప్లవకారుడు. మహిళల విద్యకు శ్రీకారం చుట్టిన మరియు సావిత్రిబాయి పూలేతో కలిసి భారతదేశంలోనే మొట్టమొదటిసారిగా తొలి బాలికల పాఠశాలను స్థాపించిన ఘనత ఆయనకే చెందుతుందని తెలియజేస్తా ఉన్నాను. ఆయన కోట్ల మందికి ప్రేరణ, ఆయన కోట్ల మందికి స్ఫూర్తి, ఆయన జీవిత చరిత్ర. కుల వివక్షకు వ్యతిరేకంగా చిన్నతనంలోనే కుల వివక్ష మరియు అంటరానితనం వంటి అన్యాయాలను చూసి విద్యను ఆయుధంగా మలిచి సామాజిక సంస్కరణలకు నాంది పలికిన గొప్ప నేత పూలే గారు. సమానత్వం కోసం పోరాడకపోతే మనందరి జీవితం బానిసత్వం అని ఆయన మాటలు సమాజంలో నేడు చైతన్యాన్ని రేకెత్తిస్తున్నాయంటే ఒక్కసారి అర్థం చేసుకోండి. సత్యశోధక్ సమాజ్ను స్థాపించి అనగాని వర్గాల హక్కుల కోసం మరియు చైతన్యం కోసం అవిశ్రాంతంగా కృషి చేశారు. ఈ యొక్క కుల గోడలను కూల్చిన ఆయన యోధుడు పూలే గారు. సామాజిక ఉద్యమకారుడు, సామాజిక సూర్యుడు. సామాన్యుడి నుండి సామాజిక ఉద్యమకారుడిగా ఎదిగిన ఆయన ప్రయాణం నేటి దేశానికి, ప్రపంచానికి స్ఫూర్తిదాయకం అని తెలియజేస్తా ఉన్నాను. బడుగు బలహీన వర్గాల హక్కుల కోసం కావచ్చు, రైతుల హక్కుల కోసం కావచ్చు, కార్మికుల హక్కుల కోసం కావచ్చు, మహిళల హక్కుల కోసం కావచ్చు, ఆయన పోరాడిన పటిమ నేటి తరానికి ఆదర్శం అని తెలియజేస్తా ఉన్నాను. అంటరానితనాన్ని రూపుమాపడానికి మరియు వితంతువుల పునర్వివాహాల కోసం కావచ్చు ప్రోత్సహించడానికి ఆయన చేసిన కృషి, జీవితాంతం కృషి చేసిన గొప్ప మహనీయుడు పూలే గారు. గులాంగిరి వంటి గ్రంథాల ద్వారా సామాజిక చైతన్యాన్ని రగిలించి అన్యాయంపై సమరం చేసిన గొప్ప మహనీయుడు. ప్రతి అడుగు సమాజ మార్పుకు ఒక ఆరంభం అనే ఆయన ఆశయం చిన్న చిన్న అడుగులతోనే గొప్ప మార్పులు సాధ్యమని నిరూపించిన మహానేత పూలే గారు. ఆయన యొక్క స్ఫూర్తితో, ఆయన యొక్క ప్రేరణతో నేడు రాష్ట్రంలో, దేశంలో బడుగు బలహీన వర్గాల ఉద్యమ స్ఫూర్తి పూలే గారని, ఆయన యొక్క జయంతిని ఒక పండుగలాగా గల్లీ నుంచి ఢిల్లీ దాకా మనం ఒక పండుగలాగా చేసుకోవాలని, ఆయన ఆశయాలను, ఆయన ఆలోచనలను, ఆయన సిద్ధాంతాలను నేటి తరాన్ని స్ఫూర్తిగా తీసుకొని మనం ఉద్యమాలను ముందుకు తీసుకెళ్లాలని, విద్య ద్వారానే సమాజంలో అన్నీ సాధించవచ్చు అని ఆయన స్ఫూర్తితో ముందుకు పోవాలని ఈ జయంతి సందర్భంగా నేను ప్రత్యేకంగా Telugu Now టీవీకి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank you.